ముద్దాం మీరు జరగండి ముద్దాం తీసుకొని మొత్తం తిరగద్దు ముద్దాం తీసుకొని మొత్తం తిరగదు మీరు

ఇబ్బంది ముందుకు వెళ్తే మాత్రం మావోళికే మాత్రం కూర్పు వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము కుదరదు మేము మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి చెప్తాం మీరు <muchas> ఆ పోలీస్ ఆసాల్ చేస్తారా కట్ కొయ్య మాత్రం కాదు కాదు లేకపోతే మాత్రం తీసేసి మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించండి మేడం మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి కేసు కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి